నా పేరు doctor C L Venkatrao. Soya chunk meal maker ఇది మార్కెట్లో అందుబాటులో ఉంటుంది, సూపర్ మార్కెట్లో ఉంటుంది, నిత్యావసర వస్తువులు అమ్మే షాపుల్లో కూడా దొరుకుతుంది. ఇది శుభ అశుభ కార్యక్రమాలకి మీల్ మేకర్ని గ్రామీణ ప్రాంతాల్లో కూడా అధికంగా వాడుతున్నారు. ఇవి చూడటానికి ఉడికిన తరువాత మాంసం ముద్దల్లా ఉంటుంది. కొంతమంది శాకాహారులు ఇది చూసి ఇదేమన్నా నాన్ వెజిటేరియనా అని భయపడుతూ ఉంటారు. సోయా చిక్కుడు గింజల నుంచి నూనె తీసిన తరువాత వచ్చే ఆ పదార్థమే మీల్ మేకర్ soya chunks. దీంట్లో విశిష్టమైన పోషక విలువలు ఉన్నాయి. ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు ఉన్నాయి. మాంసకృత్తులు నలభై ఐదు శాతం ఉన్నాయి. అంటే చేపలు, రొయ్యలు, మటను, బాయిలర్ చికెన్లో లేని మాంసకృత్తులు దీంట్లో ఉన్నాయి. కనుక చాలా బలాన్ని చేకూరుస్తుంది ఈ మాంసకృత్తులు. పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి. Vitamin A, vitamin B, vitamin C, calcium, phosphorus కూడా దీంట్లో అధికంగా ఉంటాయి. పీచు పదార్థము కూడా సమృద్ధిగా ఉంటుంది. దీన్ని సోయా చంకులు మీల్ మేకర్ని కూరలు వండుకోవడానికి ఉపయోగిస్తారు. బిర్యానీ, ఫ్రైడ్ రైసు, పలావ్ లాంటి వాటి వినియోగానికి కూడా చాలామంది దీన్ని వాడుతూ ఉంటారు. మీల్ మేకర్ని కేవలం శుభాశుభ కార్యక్రమాలకే పరిమితం చేయకుండా ఇంట్లో కొనుక్కుని వారానికి రెండు మూడు రోజులు వాడుకోవచ్చు. ఇది ఇంట్లో పిల్లలకి, పెద్దవాళ్ళకి, గర్భిణీ స్త్రీలకు, బాలింతలకి, వృద్ధులకి అందరికీ మంచిదే. ఈ మీల్ మేకర్ వల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మొట్టమొదటిది, ఈ మీల్ మేకర్ సోయా చిక్కుళ్లలో మహిళల యొక్క గర్భకోశము పక్కన ఉండే అండకోశము నుంచి విడుదలయ్యే ఈస్ట్రోజన్ ఈ సోయా చిక్కుళ్లలో, ఈ మీల్ మేకర్లో ఉంటుంది. ఇవి తిన్నప్పుడు సాధారణంగా నలభై ఐదు యాభై సంవత్సరాలకి మహిళలకు ముట్లు, పీరియడ్స్ ఆగిపోతాయి. పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత కొన్ని లక్షణాలు వస్తాయి. అటువంటి వాటిని పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ పిఎంఎస్ అంటారు. అవి ఎలా ఉంటాయంటే ఒంటి మీద సెగలు పొగలు రావటం, చర్మం పొడిగా అయిపోతుంది, చర్మం కళాహీనంగా అయిపోతుంది. అందగత్తెగా ఉన్న మహిళ పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత క్రమేణా వాళ్ళ అందాన్ని కోల్పోతారు, ముఖం కళబోతుంది, చర్మం పగులుతుంది. తర్వాత ఎప్పుడైతే ఈస్ట్రోజన్ పరిమాణము, ప్రొజెస్ట్రోన్ల పరిమాణం తగ్గిందో వాళ్ళకి కామము పట్ల పూర్తిగా ఆసక్తి పోతుంది. మహిళలు కొంతమంది అనుకుంటారు నలభై ఐదేళ్ళు వచ్చినాయి, పీరియడ్స్ ఆగిపోగానే ఇక కామ కోరికలు ఫుల్ స్టాపు, మనం రతి క్రీడలో పాల్గొనకూడదు, ఇక అయిపోయింది ఈ జీవితానికి ఇంతే అనుకుంటారు. అది వాస్తవం కాదు. పురుషులు కానీ స్త్రీలు కానీ తొంభై సంవత్సరాల వరకు చక్కగా రతి క్రీడలో పాల్గొనవచ్చు. ఎవరైతే రతి క్రీడలో కనీసం వారానికి ఒకసారో రెండుసార్లు పాల్గొంటారో ఆరోగ్యంగా ఉంటారు. అవయవాలు బాగా పనిచేస్తాయి. మెదడు, ఊపిరితిత్తులు, గుండె, కాలేయం, మూత్రపిండాలు అన్నీ బాగా పనిచేస్తాయి. ఉత్సాహంగా ఉంటారు, ఉల్లాసంగా ఉంటారు, దీర్ఘాయుష్ ఉంటుంది, ఎక్కువ కాలం జీవిస్తారు. బతికున్నంతకాలం మంచం మీద పడకుండా హాయిగా ఆడుతూ పాడుతూ మీ పనులు మీరు చేసుకుంటూ ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడుపుతారు. కనుక మహిళలకున్న అపోహ, పీరియడ్స్ ఆగిపోయింది కదా, ఇక ఈ కామ కోరికలకు ఫుల్ స్టాప్ అని మాత్రం భావించొద్దు. సోయా చంకులు మీల్ మేకర్లో ఉండే ఈస్ట్రోజన్ల ప్రభావం వల్ల మళ్ళీ కోరికలు పెరుగుతాయి. కోరికలతో పాటు ఈ సెగలు పొగలు రావటం, చర్మంలో మార్పులు, ఈస్ట్రోజన్ కొరత వల్ల వచ్చిన లక్షణాలన్నీ కూడా నివారించబడతాయి. ఇంకా కొంతమంది మహిళలు ఏదో పిల్లలను పుట్టే యంత్రాల్లా భావిస్తారు. వాళ్ళు డ్యూటీ ఏమనుకుంటారంటే ఒకళ్ళు ఇద్దరు పిల్లల్ని పుట్టిస్తే అయిపోయింది అనుకుంటారు. ఒకరు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత వ్యాయామము చేయని కారణం వల్ల, ఫిజియోథెరపీ చేయని కారణం వల్ల అందంగా ఉన్న మహిళ లావుగా తయారీ అందవిహీనంగా అవుతారు. మహిళ అంటే కేవలము జన్మ రహస్యము కేవలం పిల్లల్ని పుట్టించే యంత్రం కాదు. కామ కోరికలు రతిక్రీడలో పాల్గొనడం చాలా కీలకం. దైనందిన జీవితంలో ఉత్సాహంగా, ఉల్లాసంగా, భౌతికంగా, మానసికంగా అన్ని రకాలుగా చలాకీగా ఉండాలంటే రతిక్రీడలో పాల్గొనే వాళ్ళు చలాకీగా ఉంటారు. ఇక ఇద్దరు పిల్లలు పుట్టగానే ఇక వాళ్ళు భర్తను దగ్గరికి రానివ్వరు, తోసేస్తుంటారు. మంచం మీద పడుకోకుండా వేరే రూమ్కి వెళ్ళి పడుకుంటారు. లేదా భర్త మంచం మీద, భార్య కింద. వద్దులేండి వద్దులేండి, నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు, నాకు బాగలేదు, నాకు బాగలేదు, వద్దు వద్దు వద్దంటాం, తోసేయటం తోసేయటం. అలాంటి రతిక్రీడపై ఆసక్తి లేని వాళ్ళు ఈ మీల్ మేకర్ తినటం ద్వారా దాంట్లో ఉండే ఈస్ట్రోజన్లు ఆమెలో కోరికలు పెంచుతాయి. ఇవి తిన్న తర్వాత, మీల్ మేకర్ తిన్న తర్వాత వద్దు వద్దు అలా డైలాగు మారి కావాలి కావాలి రావాలి రావాలని మిమ్మల్ని వదిలిపెట్టకుండా కౌగులించుకునే పరిస్థితి వస్తుంది. అంతేకాదు, రతిక్రీడలో పాల్గొనటమే కాకుండా రతిక్రీడలో భావప్రాప్తిని పొందే అవకాశం కూడా ఉంటుంది. కనుక దీంట్లో సోయా చిక్కుళ్ళలో ఉండే ఈస్ట్రోజన్లు అవి చాలా ప్రభావితంగా ఉంటాయి. సోయా చిక్కుళ్ళతో చేసిన పన్నీరు టోఫు అంటారు. మీల్ మేకరే కాకుండా టోఫు, టీఓఎఫ్యు, అది వినియోగించినా కూడా మహిళల్లో కామ వాంఛ కోరికలు పెరుగుతాయి. భార్యాభర్తలు ఆనందంగా సుఖంగా రాత్రిపూట వాళ్ళు స్వర్గలోకాలలో విహరించే అవకాశం లభిస్తుంది. కొంతమంది ఆడపిల్లలు, మహిళలు, మా రొమ్ములు చిన్నదిగా ఉన్నాయి, నిమ్మకాయలా ఉన్నాయి, నా భర్త సంతృప్తి చెందటం లేదు, నీ చిన్నదిగా ఉన్నాయి, నీకు చిన్నదిగా ఉన్నాయి అని ఎప్పుడు గొణుగుతుంటాడు. మరి ఎట్లా నా ఈడు వాళ్ళు, నా తోటివారు వాళ్ళకి ఎంత ఉన్నాయి, కనీసం నిమ్మకాయలా కాకపోయినా బత్తాయికాయ అంత ఉండాలి, చీనీ పండు అంత ఉండాలి కదా అని బాధపడుతూ ఉంటారు. ఆ భర్త ఎప్పుడు కూడా నీ చిన్నవి చిన్నవి అని ఎప్పుడు సనుగుడు గొనుగుడు. దానికి టోఫు తిన్నా, సోయా చంకులు మీల్ మేకర్ తిన్నా ఈస్ట్రోజన్ల ప్రభావం వల్ల సైజులు పెరుగుతాయి. దాంతోపాటు సైజు పెరగాలంటే మెంతి పొడిని నీళ్ళల్లో కలిపి పేస్ట్ రూపాన తయారు చేసి మెంతి పొడితో రొమ్ములు కింద నుంచి పైకి మర్దన చేయటం ద్వారా రొమ్ముల సైజులు పెరుగుతాయి. కొంతమందికి అండకోశం, గర్భసంచి పక్కన అండకోశంలో నీటి బుడగలు ఉంటాయి. ఇటువంటి నీటి బుడగలను పాలీసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ అని లేదా పాలీసిస్టిక్ ఓవరీ డిసీజ్ అని వైద్య పరిభాషలో పిలుస్తారు. వాళ్ళకి నెలసరి సమయంలో పీరియడ్ ప్రారంభం కాకముందు కానీ ప్రారంభమైనా కానీ బొడ్డు కింద పొత్తి కడుపులో తీవ్రమైన నొప్పి వస్తుంది. ఈ సోయా చిక్కుళ్లతో చేసిన మీల్ మేకర్ కానీ టోఫు కానీ తింటే అటువంటి పీరియడ్ సమయంలో వచ్చే నొప్పి తగ్గటమే కాకుండా నెలసరి పీరియడ్స్ క్రమబద్ధీకరించబడతాయి. రెండు, షుగర్ వ్యాధి, మధుమేహ వ్యాధి ఉన్నవాళ్ళు మీల్ మేకర్ తినటం వల్ల షుగర్ నియంత్రణ చక్కగా జరుగుతుంది. మూడు, రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు, అలాగే మెదడుకు రక్త ప్రసరణము బాగా జరిగేలా చేసి పక్షవాతం రాకుండా నివారిస్తుంది. నాలుగు, ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తూ అంటువ్యాధులు రాకుండా చేస్తుంది. గ్యాస్ట్రోఎంట్రైటిస్, అతిసార వ్యాధి, వాంతులు, విరోచనాలు, టైఫాయిడ్, కలరా, కామెర్లు, టీబీ, క్షయవ్యాధి, స్పాంజిలా ఉండే ఊపిరితిత్తులు గడ్డగట్టుకుపోవటాన్ని న్యూమోనియా అంటారు. ఈ వ్యాధులు రాకుండా నివారిస్తుంది. కోవిడ్ మహమ్మారి virus, chicken pox virus, monkey pox virus, flu virus, dengue virus, chikungunya virus, Zika virus, Nipah లాంటి అనేక వైరస్లు కూడా శరీరంలో ప్రవేశించకుండా సమర్థవంతంగా తిప్పికొట్టి వైరస్సుల వచ్చే వ్యాధులను అరికడుతుంది. ఐదు, ఎముక పటుత్వానికి దోహదపడుతుంది. పిల్లలు ఎత్తు బాగా పెరుగుతారు. పిల్లలకి దంతక్షయం లేకుండా పాలదంతాలు ఒవుడి త్వరితగతిన శాశ్వత దంతాలు రావటానికి ఉపయోగపడుతుంది. పిల్లలకి పెద్దవాళ్ళకు కూడా పుచ్చుపళ్ళు, పిప్పిపళ్ళు, దంతాలు క్యావిటీస్, కుహరాలు ఏర్పడటం, చిగుళ్ళ నుంచి రక్తం కారటం, నోటి దుర్వాసన లాంటి సమస్యలను అరికడుతుంది. పిల్లలు దీంట్లో ఉండే కాల్షియము, ఫాస్ఫరస్, మెగ్నీషియం ప్రభావం వల్ల బాగా ఎత్తు పెరుగుతారు. వృద్ధాప్యంలో వచ్చే ఎముక పెళుసుదనము, నడుము నొప్పి, మెడ నొప్పి, దెబ్బ తగలకుండానే నడుస్తూ నడుస్తూ ఉండగా తుంటెముకి ఇరిగిపోతుంది. తుంటెందుకు ఎముక ఇరుగుతుంది? కాల్షియము, ఫాస్ఫరస్, విటమిన్ డి లోపం వల్ల అది విరిగి కింద పడతారు. తుంటెముకి ఇరిగితే పెద్ద ఆపరేషన్ చేయాలి. కనుక సోయా చంకులు, మీల్ మేకర్ వల్ల ఎముక గట్టిపడుతుంది, అంత సులభంగా ఇరగదు. ఇక ఆరు, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతూ మెరిసిపోతుంది. ముఖం కళగా ఉంటుంది. ముఖం మీద మొటిమలు రావు. చర్మంపై మచ్చలు రాకుండా, పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తూ వివాహము కాని యువతి యువకులు మీల్ మేకరు, సోయా చంకులు, టోఫు తింటే బ్రహ్మాండంగా మిలమిలా మెరిసిపోతారు. ఈ సోయా చిక్కుళ్ళు, సోయా ఉత్పత్తులు స్త్రీలు ఎక్కువ తినాలి, పురుషులు ఎప్పుడో ఒకసారి తినాలి. ఎందుకంటే దీంట్లో ఉండే స్త్రీ హార్మోన్లు అధికంగా ఉండటం వల్ల అది స్త్రీలకే బాగా ఉపయోగపడతాయి. మగవాళ్ళు ఎప్పుడో కొద్దిగా తినాలి. మగవాళ్ళు అధికంగా దీన్ని తింటే ఆ ఈస్ట్రోజన్ల ప్రభావం వల్ల కొంచెం మగవాళ్ళు రొమ్ములు పెరగటమో లేదు మగతనం కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. కనుక సోయా చిక్కుళ్ళు మహిళలకు, భార్యలకు అధికంగా పెట్టండి, మీరు కొద్దిగా తినండి. ఇక ఏడు, కేశ సౌందర్యాన్ని కాపాడుతుంది. వెంట్రుకలు నల్లగా, ఒత్తుగా, మహిళల్లో పొడుగ్గా ఉండటానికి, వెంట్రుకలు రాలకుండా కాపాడటానికి, చుండ్రు లేకుండా చేయటానికి, వెంట్రుకలు త్వరితగతిన తెల్లగా కాకుండా నెరవకుండా చేయటానికి కూడా ఉపయోగపడుతుంది. వెంట్రుకల కుదుళ్ళు గట్టిపడతాయి. మహిళల్లో వెంట్రుకల చివర్లు చీలుతుంటాయి, అలా చీలకుండా చేస్తుంది. వెంట్రుకలు అందంగా, ఉంగరాల జుట్టు మీ సొంతం అవుతుంది. ఇక ఎనిమిది, కండపుష్టి. క్రీడాకారులు, బౌన్సర్లు, సిక్స్ ప్యాక్స్ కావాలనుకునే వాళ్ళు, అటువంటి వాళ్ళు కండపుష్టి వస్తుంది. మిలిటరీ, పారామిలిటరీ దళాల్లో పనిచేసేవారు, అలాగే యూనిఫామ్ సర్వీస్, పోలీసు, అగ్నిమాపక శాఖ, ఎక్సైజు, ఫారెస్ట్ లాంటి సర్వీసుల్లో ఉండేవారు. మహిళలు ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మిలిటరీలో కూడా మహిళలను ప్రవేశపెట్టారు, రిక్రూట్మెంట్ జరుగుతూ ఉంది. మహిళలు ఈ మీల్ మేకర్ని తినటం ద్వారా దేహ దారుఢ్యం, కండపుష్టి. మహిళా క్రీడాకారులు మీల్ మేకర్నో లేదు టోఫో క్రమం తప్పకుండా తినండి, మీరు ఆటల్లో రాణిస్తారు. ఇక తొమ్మిది, బరువు తగ్గటానికి చాలా కీలకమైన ఆహార పదార్థం. ఎందుకంటే ఈ మీల్ మేకర్ తిన్న తర్వాత పొట్ట నిండుతుంది. పొట్ట నిండటం వల్ల తరచుగా ఆకలి వేయదు. పొట్ట దండిగా నిండుగా ఉంటుంది. పొట్ట ఎప్పుడైతే దండిగా నిండుగా ఉందో చిరుతిండ్లకు మనం దూరంగా ఉంటాం. అందువల్ల బరువు తగ్గాలనుకున్న వారు శరీరములో కొవ్వు, పొట్టలో ఉండే కొవ్వు, పిరుదలు తొడల్లో ఉండే కొవ్వు కరగాలంటే సోయా చిక్కుళ్లతో చేసిన సోయా చంకులు, మీల్ మేకర్ వాడండి. పది, దీంట్లో ఉండే విటమిన్ ఏ ప్రభావం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది, రేచీకటి నివారించబడుతుంది, శుక్లాలు కూడా త్వరితగతిన రాకుండా కంటి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతుంది. కనుక ముఖ్యంగా ఈ సోయా చంకులు, మీల్ మేకర్లు ఎవరైతే రాత్రిపూట బెడ్ మీదకి మీ లైఫ్ పార్ట్నర్ భార్య వద్దు వద్దు వద్దని తోసేస్తుందో, కామ కోరికలు తీర్చలేకపోతుందో, పిల్లలిద్దరు పుట్టారు కదా ఇంకేంటి ఇంకేంటి అనేవాళ్ళు, లేదు మనం అమ్మమ్మ తాతలు అయ్యాం ఇంకా ఎందుకు, ముట్లు ఆగిపోయినాయి కదా, పీరియడ్స్ ఆగిపోయినాయి కదా, ఇంకా ఏంటి ఇది, ఇంకా మానరా మీరు అనే వాళ్ళకి ఈ మీల్ మేకర్ సోయా చంకులు తింటే కావాలి కావాలి రావాలి రావాలి, మనం ఆనందంగా ఉండాలి, కామక్రీడలో పాల్గొనాలి, రతి క్రీడలో పాల్గొనాలి, ఆనందంగా తొంభై ఏళ్ళ దాకా నిత్య యవ్వనంతో మనము కామక్రీడలో ఛాంపియన్లుగా నిలబడదామని భార్య యొక్క ఆమె కోరికలు పెంచడానికి నంబర్ వన్ స్థానంలో ఉంటుంది సోయా చిక్కుళ్ళ నుంచి తయారు చేసిన మీల్ మేకర్ కానీ టోఫు టీఓఎఫ్యు. తప్పకుండా మీ ఇంటి భాగస్వామికి ఇవి తినిపించండి. ఆనందంగా ఆరోగ్యంగా తొంభై ఏళ్ల వరకు కనీసం వారానికి ఒకసారో పదిహేను రోజులకు ఒకసారో రతి క్రీడలో పాల్గొంటూ ఆఖరి శ్వాస విడిచే వరకు మంచాన పడకుండా తిరుగుతూ తిరుగుతూ ఆనందంగా ఉత్సాహంగా ఉల్లాసంగా జీవనాన్ని గడపండి.